గుళ్ళకి ఇచ్చినాం, బళ్ళకి ఇచ్చినాం. ఇలా దగ్గర దగ్గర 50 కోట్ల చిల్లర అపోజిషన్ పార్టీ గెలుస్తున్నాయి. గుజరాత్ ఉన్నాయి. ఈ గుజరాత్ ఇలా ఓట్లు అడిగే హక్కు ఎవరికి ఉందంటే టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా ఉంది. చేసినాం బాజాప్తా. రైతు బంధు అన్నాం, రైతు బంధు ఇచ్చాం. పాంప్లెట్ ఎందుకని పేద పిల్లలకు రెసిడెన్స్ స్కూల్ పెట్టించినాం, కొత్త ఆసుపత్రులు కట్టించినాం, మిషన్ భగీరథ ద్వారా మంచినీళ్ళు సప్లై చేసినాం, గిరిజనులకు పోడు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలలో ముఖ్యమైనటువంటి హామీలు ఒక రైతు బస్సు, ఉచిత బస్సు తప్పితే ఒక్కటి కూడా ఇంకా అమలు కాలేదు. ఆ ఉచిత బస్సు కూడా పాప ఆడవాళ్ళు జుట్టుపట్టు. మన గ్రామాలలో మనం గర్వంగా చెప్పుకునేది పోచారం శ్రీనివాసరెడ్డి గారు కేసీఆర్ నాయకత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా మేము అడిగిన దానికి ఏది బాకీ లేడు, అన్ని చేసిండు శ్రీనివాసరెడ్డి మాకు. ఇది ఒక ఉదాహరణ చెప్తే, ఎస్సీ కమ్యూనిటీ హాలు మాల 10 లక్షలు, రెడ్డి ఫంక్షన్ హాల్ మొదట 25 లక్షలు, అడిషనల్ క్లాస్ రూమ్ జిల్లా పరిషత్ హై స్కూలు 20 లక్షలు, మీ రోడ్డు ఇంప్రూవ్మెంట్ కోసం ముందు 4 కోట్ల 20 లక్షలు, మొన్న 3 కోట్ల 50 లక్షలు, రోడ్డు 30 లక్షలు, 15 లక్షలు, బ్యాలెన్స్ వరకు 3 లక్షలు, గౌడ సంఘానికి 10 లక్షలు. అందులో మన వెంబడి ఇప్పుడు ఎవరైతే వెళ్ళిపోతుండ్రో వాళ్ళు ముందు కాంగ్రెస్ పార్టీకి వచ్చి మనకు వచ్చిన వాళ్ళే. అదే చెప్తున్నా, ఇప్పుడు వాళ్ళు ముందట కాంగ్రెస్ ఉన్న వాళ్ళే, కాంగ్రెస్ వాళ్ళే. మళ్ళీ ఎందుకు ఇప్పుడు ఎట్లా అంటే, ఇప్పుడు ఆ ఎంబడి ఉన్న వాళ్ళు ఎట్లుండ్రి, వాళ్ళు చేయకుండ్రి, ఇంకో చేయనీయకుండ్రి. పార్టీకి వెళ్ళి ఒరిజినల్గా కాంగ్రెస్ పార్టీలో ఉండి మన టీఆర్ఎస్ పార్టీ చేరిన తర్వాత వాళ్ళు కొంత అనుభవించారు, మన దగ్గర అధికారం అనుభవించారు, పైసలు సంపాదించుకున్నారు. మళ్ళీ వారి స్వార్థం కోసం మళ్ళీ ఏ పార్టీకి వచ్చారు, మళ్ళీ ఆ పార్టీకి వెళ్ళిపోయారు. పోవడం వల్ల ఏమైంది, కచ్చర పోయింది, అసలు మిగిలింది. నేను భయపడతలేను, అటువంటి వాళ్ళు పోవడం మంచిది అనిపిస్తుంది నాకైతే. పోవడం ఇప్పుడు చూడు, మొన్న బీర్కుల మీటింగ్ పెట్టినా, నేను శాసనసభ్యుడిగా పోటీ చేసినటువంటి సందర్భంలో కూడా అదే చౌరస్తా మీటింగ్ పెడితే ఆనాడు వచ్చిన జనానికి మొన్న వచ్చిన జనానికి చూసుకుంటే జమీనాసు ఫరక్ ఉన్నది. మేము ఆశ్చర్యపోయాం. స్వచ్ఛందంగా ఊరు కూడా తరలి వచ్చినాయి. కార్యకర్తల కంటే పెత్తనం వాళ్ళు చేసారు నా దగ్గర ఉండి. ఆ కోపం టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ఉండే, ఈ సారేంది ఈ దొంగలకు ప్రాముఖ్యత ఇస్తున్నాడు, దొంగల దగ్గర తీస్తున్నాడు అని చెప్పేసి ఆ దొంగ పని చేయలే, వీళ్ళు కొంత నారాజుగా ఫీల్ చేయలే.
ఇప్పుడు దొంగలు పోయిన తర్వాత స్వచ్ఛందంగా పీడ పోయిందని చెప్పేసి అసలు ఉన్నట్టు అసలు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ధైర్యంగా ముందుకు వస్తున్నారు. ఇవాళ ఏమన్నా మనమేం ఇప్పుడు నిన్న ఎక్కడ రుద్రుడు కాడ వాళ్ళు రోడ్ షో పెట్టారట, నిన్నను మొన్నను నిన్ననే మనం వచ్చింది మనం పెట్టుకుందాం సగం దిక్కులేరట. గాంధీ మీటింగ్ పెట్టి కుర్చీలను ఖాళీ ఉన్నాయి హైదరాబాద్. ఓడిపోతాడని ఈ రవీంద్ర రెడ్డి చెప్తే తిరిగాడు, స్పీకర్ ఓడిపోతున్నాడు, స్పీకర్ ఓడిపోతున్నాడు. ఆ చరిత్ర మనం తిరగరాసినాం. ఆ చరిత్ర తిరగరాసిన దానికి ప్రభుత్వం అంటే మంత్రులు కదా, క్యాబినెట్. నేను చేయకపోతే మా మంత్రులు ఒట్టు, ఇక చూడు తెల్లారి నుంచి వాళ్ళ సంగతి చేసేటువంటి వ్యక్తులు తప్పనిసరిగా ఓటింగ్కు రావాలి. కాంగ్రెస్ పార్టీకి ఓటేసే వ్యక్తుల దగ్గరికి పోయి మనం ఓటు అడిగేది లేదు, వారి పోలింగ్ బూత్ తీసుకొచ్చేది లేదు. ఆడ ఆని దావని మనం ఖచ్చితంగా ఓటేస్తాడన్న వ్యక్తిని తీసుకొచ్చి పోలింగ్ చేయించాలి, ఇంటికి పంపించాలి. నాలుగవది, పోలింగ్ అయిన దాకా పోలింగ్ ఏజెంట్ లోపల ఉండాలి, బయటకు రావద్దు. డబ్బులు సీల్ చేసే వరకు లోపల ఉండాలి. ఈ ప్రచారంలో ఇవాళ ప్రచారం ఉంది, రేపు సాయంత్రం వరకు ప్రచారం ఉంది. మైకి పెట్టుకు మాట్లాడేది మామూలు ఇళ్ళలో కూడా ప్రచారం చేసుకోవద్దు, దానికి ఎవడేమన్నాడు. ఎల్లుండి కూడా మనం ఇంటింటికి పోయి చేసుకోవచ్చు. పోలింగ్ నాడు 7 గంటల లోపట్నే, ఎండాకాలం కాబట్టి పొద్దున్నే మనం అనుకూలం ఉన్నటువంటి ఓట్లు ముందే క్యూలో నిలబెట్టుకొని ఓట్లు వేయించుకోవాలి. మంచిగా మన ఎలక్షన్ కంటే కూడా మంచి వాతావరణం ఉంది, ప్రజలలో కూడా కొంత మార్పు కనబడుతూ ఉంది. చెప్పారు మోసం చేసారు అనేది ప్రజలకు వెళ్ళిపోయింది కాబట్టి దీన్ని మనం క్యాచ్ చేసుకొని మన అభ్యర్థి గెలుపు కోసం మంచి మెజార్టీ తీసుకొచ్చే విధంగా మీరందరూ కూడా సహకరించవలసింది.